మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపారాధనకు హిందువులు ఇచ్చే ప్రాముఖ్యతను మనం మాటల్లో చెప్పలేం. శ్రద్ధగా చేసిన పూజ, భక్తితో సమర్పించిన ఫలం ఎప్పుడూ మంచే చేస్తుందంటారు. అయితే భక్తితో పాటు విధానం కూడా ప్రధానమంటారు పెద్దలు. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వ తమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపర్ లక్ష్మి నమోస్తుతే. దీపం ప్రాణానికి ప్రతీక. జీవాత్మకే కాదు పరమాత్మకి ప్రతిరూపం. అందుకే పూజ చేసే ముందు దీపం వెలిగిస్తారు. దేవుడికి ఆరా ఆరాధించడానికి ముందు ఆ దేవుడికి ప్రతిరూపమైన దీవా దీపాన్ని ఆరాధిస్తామన్నమాట. షోడశోపచారాల్లో ఇది ప్రధానమైనది. అన్ని ఉపచారాలు చేయలేకపోయినా ధూపం, దీపం, నైవేద్యం తప్పనిసరిగా పాటించే ఉపచారాలు. దీపారాధన సమయంలో చేయాల్సినవి, చేయకూడనివి ఏమిటి? మట్టి ప్రమిదల్లో దీపారాధన చేసినా పర్వాలేదు కానీ స్టీలు కందుల్లో దీపారాధన చేయరాదని చెబుతారు. కొందరు నేరుగా అగ్గిపుల్లతో దీపం వెలిగిస్తారు. ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ దీపం వెలిగించాలి. ఒక్కవతితో దీపం పెట్టకూడదు. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహం భక్త్యా దీప ప్రయచ్ఛామి దేవయ దేవయా పరమాత్మనే త్రాహిమాం నరకాద్ ఘోరం దివ్యర్జ్యోతి నమోస్తుతే. మూడు వత్తులు నూనెలో తడిపి అగ్నితో వెలిగించి మూడు లోకాల చీకట్లను పోగొట్టగలిగిన దీపాన్ని వెలిగించాను. పరమాత్మునికి ఈ దీపాన్ని భక్తితో సమర్పిస్తున్నాను. భయంకరమైన నరకాన్నించి రక్షించే దివ్యజ్యోతికి నమస్కరిస్తున్నాను అని అర్థం. ఇక మూడు వత్తులు ముల్లోకాలకి, సత్వ రజ తమో గుణాలకి, త్రికాలానికి సంకేతం. ఏకవత్తి కేవలం శవం వద్ద మాత్రమే వెలిగిస్తారు. దీపం ఏ దిశగా ఉంటే మంచిది? ఎలాంటి ఫలితం ఉంటుంది? దేవుడికి ఎదురుగా దీపం ఉంచరాదు. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే గ్రహదోషాలు, కష్టాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. పడమటి వైపు దీపం వెలిగిస్తే రుణ బాధలు, శనిగ్రహ దోష నివారణ కలుగుతుంది. ఉత్తరం దిశగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్య, వివాహం సిద్ధిస్తాయి. దక్షిణం వైపు దీపారాధన చేయకూడదు. దక్షిణముఖంగా దీపం వెలిగిస్తే అపశకునాలు, కష్టాలు, సుఖ బాధలు కలుగుతాయి. దూ దీపం వెలిగించడానికి ఏ నూనె వాడాలనే విషయంపై చాలామంది అయోమయానికి గురవుతుంటారు. ఎలాంటి పరిస్థితుల్లోనూ వేరుశనగ నూనెతో దీపం చేయరాదు. వేరుశనగ నూనె అంటే పల్లి నూనె. దీపారాధనతో దీపారాధనకు ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది. లేదంటే నువ్వుల నూనె వాడిన శ్రేష్టమే. దీపం వెలిగించడానికి ఆముదం ఉపయోగిస్తే దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో ఉంటుంది. ఇప్ప, వేప నూనెలు, ఆవు నెయ్యి వాడటం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. నల్ల నువ్వుల నూనెతో దీపం వెలిగించడం శనీశ్వరునికి చాలా మంచిదని పండితులు చెప్తారు.
వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends. Thank you for watching my video. Thank you.